Bihar ఎన్నికల ఫీట్ ముగిసింది, ఉత్కంఠ వీడింది. కానీ పొలిటికల్ లెక్కలు మాత్రం ఒక కొత్త చర్చను తెర మీదకి తెచ్చాయి. దానిపై ఓ లుక్ వేస్తే మీకు చాలా ఇంట్రెస్ట్ గా అనిపిస్తుంది. ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎవరికి ఎన్ని సీట్లు వచ్చాయి? Very interesting, very interesting. ఆర్జేడీకి ఒకటి పాయింట్ ఒకటి ఐదు నాలుగు కోట్ల ఓట్లు అంటే ఇరవై మూడు శాతం. BJP కి ఒకటి పాయింట్ సున్నా సున్నా ఎనిమిది కోట్లు అంటే ఇరవై శాతం. JD(U)కు సుమారు తొంభై ఏడు లక్షలు అంటే దాదాపు పంతొమ్మిది పాయింట్ రెండు ఐదు శాతం. ఈ అంకెలు చూస్తే మొత్తం స్పష్టంగా ఆర్జేడీకే పైచేయి కనిపిస్తుంది. దాని చివరికి అధికారాన్ని దక్కించుకుంది ఎవరు? ఎక్కువ ఓట్లు సంపాదించిన ఆర్జేడీయా, తక్కువ ఓట్లు ఉన్న ఎక్కువ సీట్లు గెలుచుకున్న NDA కూటమా? ఈ లెక్కలు మనకు ఒక ముఖ్యమైన పాఠం చెబుతున్నాయి. ఎన్నికలు మొత్తం ఓట్లతో గెలవరు. ఓట్లు ఎక్కడ పడ్డాయన్నది, ఎలా పడ్డాయన్నది అసలు సీట్లను మలుచుతుంది. ఎన్నికల రోజు తరువాత ఎక్కువ మంది పరిగణలోకి తీసుకునేది ఒక్కటే, ఎవరికి ఎంత ఓటు శాతం వచ్చింది. ఈ సంఖ్యలు చూడగానే ఆర్జేడీకి అత్యధికంగా ఓట్లు వచ్చాయి కాబట్టి అది ప్రజల్లో అత్యధిక ఆదరణ పొందింది అన్న అభిప్రాయం సహజమే. కానీ ఇది కేవలం ఒకే పరిమితితో చేసిన విశ్లేషణ. ఎన్నికల శాస్త్రం వేరే కోణంలో పనిచేస్తుంది. RJD రెండు వందల నలభై మూడు సీట్లలో నూట నలభై మూడు సీట్లలో పోటీ చేసింది. అంటే మొత్తం రాష్ట్రం మీద ఎక్కువ ప్రదేశాల్లో తమ అభ్యర్థులను నిలబెట్టింది. సహజంగానే మొత్తం ఓట్ల శాతం పెరిగింది. BJP, JD(U) కేవలం నూట ఒక్క సీట్లతోనే పోటీ చేశారు. ఇంకా తక్కువ ప్రదేశాల్లో పోటీ చేసినందువల్ల మొత్తం ఓట్ల శాతం సహజంగానే తక్కువగానే కనిపిస్తుంది. కానీ సీట్లు ఎలా గెలుస్తారు, ఎవరు ఎక్కడ పోటీ చేస్తున్నారు అన్నది ముఖ్యం. ఎవరి ఓటు ఎంత కేంద్రీకృతంగా పడ్డాయి అన్నది మరింత ముఖ్యం. ఎన్నికలు ఒక డెన్సిటీ గేమ్. ఒక్కో సీటులో ఓట్ డెస్టినీ పెర్ సీట్. అదే అసలు గెలుపు లేక ఓటమి నిర్ణయిస్తుంది. ఇప్పుడు ఓటు డెన్సిటీ అన్నదేంటో అర్థం చేసుకోవడానికి మూడు ప్రధాన పార్టీలను విశ్లేషిద్దాం. RJD మొత్తం ఓట్లు ఇరవై మూడు శాతం, మొత్తం పోటీ నూట నలభై మూడు సీట్లు, సగటు ఓటు శాతం పెర్ కాంటెస్టెడ్ సీట్ పదహారు శాతం. BJP మొత్తం ఓట్లు ఇరవై శాతం, పోటీ నూట ఒక సీట్లు, సగటు ఓటు శాతం పంతొమ్మిది శాతం పైగా. JD(U) మొత్తం ఓట్లు పంతొమ్మిది పాయింట్ రెండు ఐదు శాతం, పోటీ నూట ఒక్క సీట్లు, సగటు ఓటు శాతం పంతొమ్మిది శాతం. ఇక్కడ గమనించాల్సిన అసలు నిజం, RJD మొత్తం రాష్ట్రంలో పెద్ద ఓటు శాతం సంపాదించినట్లు కనిపించినా ప్రతి సీటు మీద దాని సగటు బలం తక్కువ. ఇదే సీట్లు గెలవకపోవడానికి ప్రధాన కారణం ఎన్నికలు ఎవరికి ఎక్కువ ఓట్లు అనేది పోటీ కాదు, ఎక్కడ ఎంత కేంద్రీకృతంగా ఓట్లు పడ్డాయి అన్నదే అసలు క్రిటికల్ పాయింట్. RJD ఓటు వ్యాప్తి ఎక్కువ, బలమైన ప్రభావం ఉన్న ప్రదేశాలు తక్కువ.
ఇతర వైపు NDA ఓట్లు కేంద్రీకృతంగా పడ్డాయి, అదే సీట్లుగా మారాయి. ప్రతి కూటమి ఎన్నికలకు ఒక అదనపు పరీక్ష ఉంటుంది. ఓట్ల మార్పిడి బీహార్లో NDA కూటమి ఈ విషయంలో అద్భుతం చేసింది. NDA లో BJP ఓటు JD U కు మారింది, JD U ఓటు BJP కి మారింది. లోక జనశక్తి పార్టీ కొన్ని ప్రాంతాల్లో నిర్ణయాత్మక ప్రభావం చూపింది. అదే కూటమిలో హెచ్ఏఎం, ఆర్ఎల్ఎస్పీ కూడా ఓట్లను సమానంగా పంపగలిగాయి. ఇక Mahagathbandhan లో పరిస్థితి దీన్ని పూర్తిగా భిన్నం. RJD కాంగ్రెస్ మధ్య ఓట్ల ట్రాన్స్ఫర్ జరగలేదు. లెఫ్ట్ పార్టీలకు ఓటు సరిగ్గా మైగ్రేట్ కాలేదు. కొందరు అభ్యర్థుల ఎంపిక పట్ల అసంతృప్తి, స్థానిక రకాల సమీకరణపై అంతర్గత భిన్నాభిప్రాయాలు. ఈ కూటమి లోపాల వల్ల సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు సీట్లలో ప్రత్యక్ష నష్టం సంభవించిందన్న విశ్లేషణలు ఉన్నాయి. ఎన్నికలలో కూటమి అంతర్గత సమన్వయం ఎంత కీలకమో ఈ ఉదాహరణ స్పష్టంగా చూపిస్తుంది. ఎన్నికలలో ఎప్పుడూ పెద్ద పార్టీలు మాత్రమే గేమ్ మార్చవు. కొన్నిసార్లు చిన్న పార్టీలు ఇచ్చే ఓట్ల మార్పులు సీట్ల ఫలితాన్ని పూర్తిగా తారుమారు చేస్తాయి. లోకజన శక్తి పార్టీ కేవలం ఇరవై ఎనిమిది సీట్లలో పోటీ, మొత్తం రాష్ట్ర ఓట్లలో ఐదు శాతం. కొన్ని ప్రాంతాల్లో బలమైన కట్వోట్ పాత్ర, NDA కి పరోక్ష లాభం. కాంగ్రెస్ అరవై ఒక సీట్లు అడిగి బెదిరించి తెచ్చుకుంది. ఎనిమిది పాయింట్ ఏడు శాతం ఓటు, ఒక్కో సీటుకు సగటు ఓటు పద్నాలుగు శాతం మాత్రమే. కూటమికి దీని నుంచి పెద్దగా లాభం లేదు. బీఎస్పీ నూట ముప్పై సీట్లలో పోటీ, ఒక్కో సీటుకు సగటు ఓటు కేవలం ఆరు వందలు. పూర్తిగా ఓటమి. లెఫ్ట్ సిపిఐ తొమ్మిది సీట్లు, సున్నా పాయింట్ ఏడు శాతం ఓటు. సిపిఎం నాలుగు సీట్లు, సున్నా పాయింట్ ఆరు శాతం ఓటు, ఒక సీటు విజయం. సిపిఐ ఎంఎల్ లిబరేషన్ ఇరవై సీట్లు, రెండు పాయింట్ ఎనిమిది ఐదు శాతం ఓటు, రెండు సీట్లు గెలుపు. ఈ చిన్న పార్టీలన్నీ కలిపి గమనిస్తే కూటమికి ఓట్ల ట్రాన్స్ఫర్ సరిగ్గా జరగకపోతే బలమైన పార్టీ అయినా ఓడిపోవచ్చు. బీహార్ ఎన్నికలకు ముందు ఒక అభిప్రాయం బలంగా వినిపించేది, ప్రజల్లో యాంటీ ఇన్కంబెన్సీ పెరిగింది అని. కానీ ఫలితాలు వచ్చాక అర్థమైంది, యాంటీ ఇన్కంబెన్సీ పెరగలేదు, ఇన్కంబెన్సీ ఓటు మాత్రం విపరీతంగా పెరిగింది. ఇందుకు కారణాలు జంగిల్ రాజభయం, లాలూ యుగం మళ్లీ రాదనే పటిష్టమైన కోరిక. ఈ భావన NDA వైపునే ఓటును కేంద్రీకరించింది. మహిళా ఓటు భారీగా NDA వైపు వంగింది. స్త్రీల స్కీములు, పథకాలు నేరుగా పడ్డ ప్రయోజనాలు, పసుపు కుంకుమ తరహా వెల్ఫేర్ ట్రాన్స్ఫర్లు, బీహార్లో షరతులతో పంపిన పదివేల రూపాయల పథకాలు చాలా ప్రాంతాల్లో నిర్ణయాత్మక ప్రభావం చూపాయి. కోవిడ్ హ్యాండ్లింగ్లో స్థానిక ప్రభుత్వంపై విశ్వాసం, పెద్ద విమర్శలున్నా గ్రామీణ స్థాయిలో ప్రభుత్వం చేసిన సహాయం అనేక వర్గాలపై ప్రభావం చూపింది. తేజస్వి యాదవ్ ప్రచారం బలంగా ఉన్నా RJD పై గత భయం ఇంకా పూర్తిగా తగ్గిపోలేదు. ఈ మిశ్రమ కారణాలన్నీ NDA కి మళ్లీ అధికారాన్ని తీసుకువచ్చాయి. తేజస్వి యాదవ్ ప్రచారం ఆధారంగా RJD భారీ ఊపు తెచ్చుకుంది.
ప్రముఖ ర్యాలీలు, యువతలో విపరీత ఆదరణ, అద్భుతమైన ఎడిటోరియల్ కవరేజ్. కానీ ఇదే ఉత్సాహం ఓట్లు పెంచినా సీట్లు మాత్రం పెంచలేదు. ఇక్కడే అసలు తప్పు. ఓట్లు పెద్ద మొత్తంలో వచ్చినా అవి గెలిచే స్థాయిలో కేంద్రీకృతంగా రాలేదు. అనేక సీట్లలో RJD రెండవ స్థానంలో నిలిచింది. కానీ గెలవడానికి కావాల్సిన నిర్ణయాత్మక గ్యాప్ లేకపోయింది. ఈ పాఠం ప్రతి ఎన్నికల్లో వర్తించే సాధారణ సూత్రం. ఓటు పెరుగుదల ప్రజాదరణకు సూచనం, కానీ గెలుపు వ్యూహాత్మక ఓటు కేంద్రీకరణ ఫలితం. బీహార్ ఎన్నికలు ఒక మూల పాఠం చెబుతున్నాయి. ఓటు శాతం అన్నది భ్రమపెట్టే సూచి. ఓట్లు ఎక్కువగా వచ్చాయి అనడం ఒక పరిమితమైన విశ్లేషణ.